జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పది సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి ప్రధానమంత్రిగా అనేక ప్రగల్భాలు పలికి మళ్ళీ ఎన్నికలకు వస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏం పెడతారో, మా జీవితాలను మార్చేటువంటి ఎన్ని హామీలు ఇస్తారో అన్నటువంటి ఆశతో దేశ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలు కానీ వేచి చూస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ, వారి సంక్షేమానికి కానీ, లేదంటే ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ఏ ఒక్క హామీ కూడా లేకపోవడం దురదృష్టం, దౌర్భాగ్యం. యావత్ భారతదేశ ప్రజలతో పాటు మన తెలంగాణ ప్రజలను కూడా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ద్వారా నిరాశకు గురి చేసింది, నిర్లక్ష్యం చేసింది. ఊరించి ఊరించి ఉసూరు అనిపించినట్లు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఏ వర్గాన్ని కూడా సంతృప్తిపరిచే హామీ లేకపోవడం దురదృష్టకరం. భారతదేశంలోని ఏ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు కానీ, లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి హామీ కూడా లేకపోవడం దౌర్భాగ్యం, దురదృష్టకరం. అటువంటి సందర్భంలో మనం చూస్తే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. డెబ్బై ఏళ్లకు పైబడిన వారికి ఐదు లక్షల వైద్యం. ఏంది లొటపీసు డెబ్బై ఏళ్ళ తర్వాత ఐదు లక్షలు నీవు ఇచ్చేది? పది సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి మళ్ళీ ఈరోజు నాలుగు వందల పైచిలకు సీట్లని ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళు డెబ్బై ఏళ్ల తర్వాతనట ఈ మహానుభావుడు ఐదు లక్షలు ఇస్తాడట. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏడబెట్టుకుంటారు ముఖం, సిగ్గుండాలే కొద్దిన జనంలో పోనికే. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితమే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు, ఆనాడే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పేరిట ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన బీదోడు ఎవరైనా సరే, చిన్న సంటి పిల్లోడైనా సరే, ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము పది లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ మునగాడంట పదేళ్ళు పరిపాలించి డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాడంట. దాన్ని ఇంత పెద్ద తాటికాయ అంత అక్షరాలతోటి పేపర్లలో రాస్తారు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కానీ మన మహబూబ్నగర్ జిల్లా వెనుకబడ్డ జిల్లా, మొత్తం భారతదేశంలోనే వెనుకబడిన జిల్లాలేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా మహబూబ్నగర్ జిల్లా ఆకలి జిల్లా, కరువు జిల్లా, ఆత్మహత్యల జిల్లాగా ఉన్నటువంటి మన జిల్లా కూడా ఏమి జరగలేదు, ఏమి ఒరగలేదు అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా అలంపూర్ నియోజక మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, ఒక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కానీ, లేదంటే పెద్ద ఎత్తున బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గం మనది, ఈవెన్ సమాజంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే నరేంద్ర మోడీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా బీసీల గురించి, బీసీ కులగణన, జనగణన, లేదంటే బీసీలను ఉద్ధరించడానికి, బీసీలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తీసుకురావడానికి ఏమైనా పెట్టినంటే ఏమీ లేదు. డికేఆర్ నగర్ చెప్పాలి, ఏమైందమ్మా వర్గీకరణ, అఖిల భారత ఉపాధ్యక్షురాలు కదా, నరేంద్ర మోడీకి పెట్టిస్తా అంటివి కదా, ఎట్లా అడుగుతారు దళితుల ఓట్లు, ఎట్లా అడుగుతారు బీసీల ఓట్లు? బీసీల జనగణన లేదు, బీసీలకు సంబంధించిన ఒక్క పల్లెత్తు మాట లేదు. మన బీసీ ప్రధానమంత్రి మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అన్నది అత్యంత ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు జిల్లా మొత్తం ప్రజలు ఏదన్నా ఇస్తుందేమో కేంద్ర ప్రభుత్వం చూస్తున్న సందర్భంలో దానికి కూడా మొండి చేయి చూపించారు. కనుక ఈరోజు డీకే అరుణ గారికి ఈ పార్లమెంటు అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే నైతిక అర్హత కోల్పోయింది. ఏ వర్గాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కానీ అడ్రస్ చేయకుండా, ఏ దానికి కూడా పరిష్కారం చూపకుండా, ఏ దానికి కూడా సాంత్వన చేకూర్చకుండా ఏ రకంగా ఓట్లు అడుగుతారని అడుగుతా ఉన్నాం. నియోజకవర్గంలో ప్రజలను కూడా అడుగుతా ఉన్నాం. పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ కూడా బీసీలు, దళితులు తిరగబడండి, అడగండి. మేనిఫెస్టో పెట్టారు కదా, మాకేం హామీ ఇస్తున్నావు? ఈ ఉద్దర మాటలు, కళ్ళబొల్లి మాటలు, కనికట్టు రాజకీయాలు కాదు. మీ మేనిఫెస్టోలో ఏముంది చూపి తల్లి అని అడగండి. బీసీలకు ఏమైనా ఉందేమో చూపియమనండి, దళితులకు ఏమైనా ఉందేమో చూపియమనండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజలు అడగండి, ఏమైంది పాలమూరు రంగారెడ్డి కేంద్ర ప్రభుత్వం నుంచి అని. అదే ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, వంశీ చంద్ రెడ్డి చెప్తున్నాడు. ఆరు గ్యారంటీలతో అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం వైపు తీసుకుపోతా ఉన్నాం. వేల కోట్ల రూపాయలు ఈ గడ్డ బిడ్డగా ముఖ్యమంత్రి వేల కోట్ల రూపాయలు తెచ్చి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. Congress party commitment, Congress party హామీలు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం ఇటువైపు ఉంటే లొటపీసు మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ ఇచ్చింది. కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత అని తెలియజేస్తూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న పది సంవత్సరాలు నిరాఘాటంగా పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ మన వర్గాలకు అన్యాయం చేసింది, మన వర్గాలను హక్కును చేర్చుకునే ప్రయత్నం చేయలేదు మేనిఫెస్టోలో. కనుక ఎదిరించండి, ప్రశ్నించండి, తిరగబడండి, ఊర్లలోకి రానియకండి బీసీలు, దళితులు అని విజ్ఞప్తి చేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మన బిడ్డ బలపరిచి పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి తమ్ముడు వంశీకృష్ణ వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.